హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? ఇప్పుడు మీకు ఒక చిన్న క్లిప్పింగ్ చూపిస్తాను. ఇది ఎస్టర్డే నైట్ అండి. అప్పటికి 8:30 అయింది. చూడండి, అంత వెలుతురు బాగానే ఉంది. ఒక రాబిట్ వచ్చింది చూడండి. ఎప్పుడు వైట్ రాబిట్ వచ్చేది, ఈసారి బ్రౌన్ కలర్ వచ్చింది. ఈ బ్రౌన్ కలర్ది రోజు ఒకటే వస్తుందన్నమాట. ఈరోజు వస్తూ వస్తూ దాని ఫ్రెండ్ని కూడా తీసుకొచ్చింది. అవి కొంతసేపు ఇక్కడ ఇంటి ముందు ఆడుకొని ఆడుకొని అలా వెళ్ళిపోయాయి అన్నమాట. మనం ఏమాత్రం మన షాడో కనపడ్డా, మనల్ని చూసినా పారిపోతాయి అన్నమాట. ఒక వీడియో తీసుకుందామన్నా కానీ అక్కడ ఉండవు. ఒకటేమో అగో ఆ చెట్టు లోపలికి దూరిపోయింది, ఇంకొకటి బయట గెంతుతూ ఉందన్నమాట. అదిగోండి చూడండి, బ్రౌన్ కలర్. మనకి ఇండియాలో అయితే ఇక్కడ కూడా వైట్ రాబిట్స్ ఉంటాయి. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను బ్రౌన్ కలర్ రాబిటే కుందేలు. ఈరోజు రెండు వచ్చినాయి అన్నమాట. వింటర్లో అయితే స్నోలో వాటి అడుగులు కనిపిస్తూ ఉంటాయి. ఇవి డియర్స్ ఇళ్ళ మధ్యలో తిరుగుతూ ఉంటాయి అన్నమాట. చలికి వాటి మార్నింగ్ లేచి చూసేసరికి వాటి అడుగులు చూసి ఓ ఇవి వచ్చిపోయాయి అనుకుంటాం అనమాట. ఇది చూడండి, ఆడుకుంటూ ఉంది మంచిగా. నైట్ వర్షం పడుతూ ఉంది. సరదాగా ఈ క్లిప్ మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని తీశాను. యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ ఇప్పుడు 2 o'clockకి వివాన్ వస్తాడనమాట. 2:30కి వివాన్ స్కూల్ బస్ కోసం వెయిట్ చేస్తా అలా బయటకు వచ్చాను నేను. ఈ క్లిప్ మీరు కూడా చూస్తారని రాబిట్ని, అందుకని మేము ఎస్టర్డేది ఫస్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు 2:30 అయిందండి ఆఫ్టర్నూన్. వివాన్ స్కూల్ బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను. ఫుల్ వర్షం పడుతుంది. కరెక్ట్ ఎగ్జాక్ట్లీ 2:40కి, 2:35, 2:40 మధ్యలో వస్తుందన్నమాట స్కూల్ బస్సు. అటు చూడు ఎలా మూలుగుతూ ఉన్నాడు వివాన్. నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే అదిగోండి రాబిట్ వచ్చింది చూడండి ఇంటి ముందుకి, ఇంకా అటు పారిపోయిందనమాట. ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా కనబడుతున్నాయో నైట్ టైంలో. అవన్నీ సోలార్ లైట్స్ అండి. నైట్ టైంలో భలే కనిపిస్తాయి అన్నమాట. అన్నీ వెలుగుతూ కనిపిస్తాయి, చాలా బాగుంటుంది అనమాట నైట్ టైం. ఈసారి చూపిస్తాను మీకు ఒక వీడియోలో. అవి లైట్స్ అన్నీ ఇవ్వండి.
క్రాంతి, ఈ లైటేవా?
ఒకటే కనిపిస్తుంది.
ఈ లైట్, ఈ లైట్.
ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇప్పుడు ఈవినింగ్ 8:39 అయింది. ఇప్పుడు ఇదిగోండి ఆఫ్టర్నూన్ 2:30. ఇది ఈరోజు క్లిప్పింగ్ అండి. వివాన్ స్కూల్ బస్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఫుల్ వర్షం పడుతూ ఉందన్నమాట. బయట చల్ల చల్లగా బాగా కూల్గా ఉందన్నమాట వెదరు. డైలీ వర్షం పడుతుందండి ఇక్కడ. సమ్మర్ అంటే వర్షం కూడా పడుతూ ఉంటుందన్నమాట.
వివాన్ తీసుకొని లోపలికి వచ్చేసాను. వచ్చిన తర్వాత ఈరోజు లంచ్కి నేను ఎగ్ పులుసు పెట్టాను. చిక్కుడుకాయ వేపుడు చేశానండి నేను. ఇక్కడ ఒక చిన్న బర్డ్ ఉంది రెడ్ కలర్లో, దాన్ని జూమ్ చేసి చూపిద్దామనని మీకు. డెక్ మీద ఒక డెక్ పక్కన చెట్టు ఉంటుంది, దాని మీద మంచిగా ఎంజాయ్ చేస్తుంది కూర్చొని బర్డ్. రెడ్ కలర్ చాలా బాగుంది, అయితే క్లియర్గా కనిపించట్లేదు, జూమ్ చేస్తా. ఇదిగోండి ఎగ్ పులుసు రెడీ అయిపోయింది. లంచ్కి చిక్కుడుకాయ ఫ్రై చేశాను. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.